రచన: శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం: భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఆర్భాటరహితులే అసలైన గురువులు అని తెలియజేస్తూ గురువుల యొక్క గొప్పతనాన్ని గురించి, గురువుల బోధనా విధానాన్ని గురించి, గురువులు చేసేటువంటి గొప్ప గొప్ప పనులను గురించి వివరిస్తూ ఈ విధంగా పలికారు. నరుల జేజెల్ పెంచు నవ్యబంధములన్ సురపూజ మార్గముల్ శూన్యమగును, సభలు సత్కారముల్ సాగుచున్న ఎప్పుడు అమరుల దీవెనల్ అందకుండు, విమల జగద్గురులమర కీర్తుల జ్యోతి భవబంధముల్ పెంచ భస్మమగును, విజ్ఞాన జ్యోతులన్ వెలిగించు చిత్తము వైరాగ్య బుద్ధులన్ వరలజేయు, సురలు దగ్గరైన సుజ్ఞాన విభులకు గోప్యరీతినుంద్రు గొప్ప గురులు, అల్పజనుల రాక అపకీర్తి కొని తెచ్చు మహిత మర్మమెరిగి మసలవలయు. ఈ కలియుగంలో కలిమాయలో పడని వారు ఉండరు అని పెద్దలు అంటూ ఉంటారు.
అయితే ఈ లోకంలో పొగడ్తలకు పొంగిపోనివారు, ఇంకా లొంగని వారు ఉండరేమో. సత్కారాల సమయాలలో ఆ కోలాహల వాతావరణంలో మానవులు పలికే జయ జయ ధ్వానాల వలన ఉత్తేజం పొంది కొత్త బంధాలను పెంచుకున్న వారికి దివ్య కార్యాలు చేసే అవకాశం, దేవతలను పూజించే భాగ్యం దూరం అవుతుందని అంటారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. ఎవరైనా ఒక గొప్ప వ్యక్తి లేదా కారణజన్ములైన వారు నిరంతరం భగవదారాధనలో కాలం గడుపుతూ జనుల మధ్యలోనికి వచ్చి తమకు తెలిసినది ఇతరులకు తెలియని విషయ జ్ఞానాన్ని అందరికీ పంచాలనే సద్భావనతో ఉన్నప్పుడు తమకు అవసరం ఉన్నా లేకపోయినా ప్రజల మనోభీష్టం మేరకు కొన్ని తప్పనిసరి పరిచయాలు, అనుబంధాలు ఏర్పడతాయి. అందువలన వారికి ప్రజలతో మమైక్యమయ్యే విస్తృతి పెరుగుతుంది. ఉదాహరణకు ఒక పండితుడో, సద్గురువో, స్వామీజీనో లేక పీఠాధిపతో దైవారాధన ద్వారా ఎంతో జ్ఞానాన్ని సంపాదించుతారు. అంతకు మించి ఎంతో తపశ్శక్తిని, దైవశక్తిని పొంది ఉంటారు. తమను నమ్ముకున్న భక్తుల యొక్క ఇబ్బందులను తాము సంపాదించిన జ్ఞానం ద్వారా, శక్తి ద్వారా రకరకాల విధానాలను అనుసరించి తొలగిస్తూ ఉంటారు. ఇలాంటి విషయాలు మెల్లమెల్లగా అందరికీ వెల్లడి అవుతాయి. ప్రజలు కూడా అలాంటి మహానుభావుల శక్తిని, లీలలను తమ ద్వారా అందరికీ తెలియజేయటం కోసం ఆ మహానుభావులకు వేదికలపైన సభలు ఏర్పాటు చేసి సత్సంగాలు, ప్రవచనాలు, భజనలు అంటూ చేయిస్తూ వారికి సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. సన్మానాలు అనేవి అటువంటి మహానుభావులు చేసిన కృషికి నిదర్శనంగా చేయటం ధర్మమే. చేయించుకోవటానికి కూడా వారు అంతటి అర్హులే కావచ్చు. అలాంటి సత్కారాల వలన ఆ పండితులు, సద్గురువులు, స్వామీజీలు, పీఠాధిపతుల కీర్తి చంద్రికలు లోకానికి వెల్లడి అవుతాయి. అయితే అలాగని ఇలాంటి సన్మానాలకు, సత్కారాలకు అలాంటి వారు అలవాటు పడకూడదు.
తమ అత్యంత విలువైన సమయాలను భగవదారాధనలోనూ, తమ శిష్యులకు జ్ఞానబోధలు కావించటంలోనూ, తమ తదుపరి వారి శిష్యులను తమంతటి వారుగా తయారు చేయటంలోనూ విశేషమైన ప్రాధాన్యతను ఇవ్వవలసి ఉంటుంది. తమ శిష్యులను కూడా తమంతటి వారిగా తీర్చిదిద్ది సభలు సత్కారాలకు వారిని కూడా అర్హులుగా చేయటం వలన మరలా ఆ శిష్యులు తమకు శిష్య బృందాలను ఏర్పాటు చేసుకుంటూ జ్ఞానబోధలు కావిస్తూ పరంపరగా ముందుకు సాగటం వలన మూల పురుషుని కీర్తి తద్వారా వారి పీఠాలకు, సంస్థలకు శాశ్వత కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఎల్లప్పుడూ చెబుతూ ఉంటారు. అంతేకాక తమకు ఉన్న సమయమంతా సన్మానాలు, సభలు, సత్కారాలు, ప్రజలతో జేజేలు పలికించుకోవటానికే సరిపోతే ఇది వరకు తాము ఎంతో నిష్టగా దైవారాధనకు వినియోగించిన పూర్తి సమయాన్ని ఇప్పుడు వినియోగించలేకపోతారు. ఎల్లప్పుడూ రేపటి సభా కార్యక్రమాలకు సిద్ధపడవలసిన ఆలోచనలతోనే మనసంతా నిండి ఉంటుంది. మానసికంగా, శారీరకంగా దైవారాధనకు దూరమైపోతారు. దైవారాధన సమయాలు, వాటిని పాటించే నియమాలు, అవకాశాలు దూరమైపోతాయి. తత్ఫలితంగా అమరులు అనగా దేవతలతో అప్పటి వరకు ఉన్న సాన్నిహిత్యం తగ్గిపోతుంది. తద్వారా దేవతలు వారి ఆశీస్సులు ఇలాంటి వారికి దూరం అవుతాయని శ్రీ గురుదేవులు తెలియచేస్తున్నారు. ఇందులోని నిజానిజాలు ఆలోచించి తరచి చూసిన వారికి సంపూర్ణంగా అర్థమవుతాయి. ఈ లోకంలో శ్రేష్ఠులైన జగద్గురువులు భవబంధాలను పెంచుకుంటే వారి కీర్తి అనే జ్యోతి కూడా మసకబారిపోయి వెలుగు తగ్గుతూ చివరకు ఆ వెలుగు అంతర్ధానం అవుతుంది అంటూ విజ్ఞానం అనే దివ్య కాంతుల దీపాలను అక్షయంగా మనసులో వెలిగించిన వారికి మాత్రమే జ్ఞానంతో వైరాగ్య భావాలు వృద్ధి చెందుతాయి అని అంటూ ప్రేమను మాత్రం నిరంతరం అభివృద్ధి చేస్తూ మమకారాలను తొలగించుకోవాలని అంటూ ఉన్నారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. విజ్ఞాన సంపన్నులైన ఆత్మజ్ఞానులకు దేవతలు ఎల్లప్పుడూ దగ్గరగా ఉంటూ వారితో సంభాషిస్తూ ఉంటారని శ్రీ గురుదేవులు తెలియచేస్తూ ఉంటారు. ఆత్మజ్ఞానం సాధించే క్రమంలో దేవతలు వారికి ఎల్లప్పుడూ అండదండగా ఉంటూ మాట్లాడుతూ మార్గదర్శకులుగా ఉంటారని గ్రహించవచ్చు. ఈ స్థితికి చేరగలిగిన ఆత్మజ్ఞానులు ఈ విశ్వంలో చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారని తెలుస్తున్నది. ఆ విధంగా దేవతలతో అనుసంధానమై వారితో సంభాషించే శక్తి కలిగిన మహానుభావులైన వారు బాహ్య ప్రపంచంలో ఎక్కువగా సంచరించరు, సంబంధాలు పెట్టుకోరు. కానీ అనేక సత్కార్యాలను వారు నిరంతరం లోక కళ్యాణం కోసం చేస్తూ వాటికి అనుగుణంగా అనేక సన్మార్గాలను ప్రబోధిస్తూ వాటిని ఆచరిస్తూ లౌకికమైన సుఖాలకు భోగాలకు బహుదూరంగా ఉంటూ కాలం గడుపుతూ ఉంటారు. అల్పజనులంటే ఆధ్యాత్మిక భావాలను, ప్రవచనాలను, వాటి సారాంశాలను సరైన రీతిలో అర్థం చేసుకోలేక తమకు తెలిసిందే సరైన మార్గం అంటూ వక్రించి మాట్లాడే అల్పులను దగ్గరకు చేర్చుకున్నప్పుడు మంచివారి కీర్తి కూడా పతనం అవుతూ మహాత్ములైన వారికి కూడా అపకీర్తి మిగులుతుంది. ఆ విధంగా ఏర్పడిన అపకీర్తి తాత్కాలికమైనదే అయినా శ్రేష్ఠులైన వారికి దివ్య లోకాలలో అమరమైన కీర్తి లభించి వారు కీర్తికాయులై ఉంటారని తెలుస్తున్నది. లోకం పోకడ ఎలా ఉంది అంటే ఎక్కువగా గురువులు, స్వాములు, పండితులు భౌతికమైన తాత్కాలికమైన కోరికలకు వసులై తమ పేరు ప్రతిష్టలు పెంచుకోవటం కోసం రకరకాల ప్రజాకర్షక విధానాలను అవలంబిస్తారు. అందువలన వారికి కీర్తి కంటే అపకీర్తే ఎక్కువగా వస్తుందని వారు తెలుసుకోలేరు. అదే కలి మాయ. ఆ కలి మాయను జయించేవారే కారణ జన్ములు అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు ఆదర్శమూర్తులు, ఆధ్యాత్మిక గనులేనని తెలియజేస్తూ సత్యాత్మ ఎప్పుడు సందర్శనం చేస్తూ మానవులు మహనీయమైన మహిమలను అందుతూ ఉంటారని, సాధకోత్తములు ఈ జగతిలో వివిధ గ్రంథాలలోని జ్ఞానాన్ని గ్రహించి ఈ లోకానికి వెల్లడిస్తూ ఉంటారని తెలియజేస్తూ ఈ విధంగా వివరిస్తున్నారు. ఆంతరమౌ శుద్ధి కసలైన మార్గము అధ్యాత్మ విద్యలు అవనిలోన అభ్యసించెడివారు ఆత్మజ్ఞులై వెల్గి తమను తాము మరచి తపము చేయ సత్యాత్మనెప్పుడు సందర్శనము చేయు మానవుల్ మహనీయ మహిమలంది భావికాలమునందు భగవంతులగుచును ఆదర్శమూర్తులై అలరుచుంద్రు. సాధకోత్తమ సద్గురుల్ జగతిలోన వివిధ గ్రంథాల జ్ఞానము వెల్లడించి భావితరములకందించు బ్రహ్మసములు వసుధ వేజండ్ల సద్గురువాక్కులివియే. ఈ శేష పద్యంలో శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. మనిషికి హృదయ శుద్ధి ఉండాలి, ఆలోచనలు స్వచ్ఛమైనవిగా ఉండాలి. త్రికరణ శుద్ధిలో మొదటిది మనసు, రెండవది వాక్కు, మూడవది చేసే పని. మనసు శుద్ధి కావటానికి అభ్యసించవలసిన విద్య ఈ భువిలో ఆధ్యాత్మిక విద్యాభ్యాసం ఒక్కటే. ఆధ్యాత్మిక విద్యలను అభ్యసించేవారు ఆత్మను తెలుసుకొని ప్రకాశిస్తూ తమ తనువులను మరచి తపస్సు చేస్తూ తన్మయత్వాన్ని పొందుతూ నిత్య సత్యమైన ఆత్మను దర్శిస్తూ మానవులు గొప్ప అద్భుతమైన మహిమలు లీలలను చూస్తూ చేస్తూ రాబోయే కాలంలో భగవంతులుగా పూజింపబడుతూ సకల మానవాళికి ఆదర్శవంతులై మార్గదర్శకులై వెలుగొందుతూ ఉంటారని తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఈ స్థాయికి చేరటం అతి దుర్లభమైన ప్రక్రియ. కానీ మానవులు సాధించలేనిది అంటూ ఏమీ ఉండదు. సరైన గురువు లభించి మంచి మార్గంలో సాధన చేసిన వారికి ఏదైనా సాధ్యపడుతుంది. ఆ కోవలోని వారే వేజండ్ల శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. శ్రీ వర కాళీమాత అమ్మవారిని తమకు గురువుగా స్వీకరించి ఎన్నో అరుదైన అత్యంత కఠినమైన ఆధ్యాత్మిక సాధనల ద్వారా మహాసిద్ధులను పొంది మహిమాన్వితులై త్రికరణ శుద్ధి కలిగిన సిద్ధ పురుషులై ఆర్తులకు సేవలను అందిస్తున్నారు.
ఇదే విధంగా ఇంకా ఎన్నో గొప్ప గొప్ప సాధనలలో కఠోరంగా శ్రమించిన ఉత్తములైన సద్గురువులు ఈ విషయంలో అనేక గ్రంథాలలో ఉన్న అద్భుతమైన మర్మాలను తెలియజేసి రాబోయే తరాల వారికి అందించిన రాజయోగులు బ్రహ్మదేవునితో సమానులైన వారు. ఈ భువిలో హృదయ శుద్ధి కలిగిన సద్గురువులు, సౌమ్య గుణములు కలిగిన మునులు, యోగులు, ఋషులు, సిద్ధులు సాధ్యులై వెలుగొందుతారు. ఒక సాధారణ మానవుడు సద్గురువుగా, సిద్ధునిగా, యోగిగా, ఋషిగా మారాలి అంటే అందుకు సరైనది ఆధ్యాత్మిక మార్గమే. తాత్కాలికమైన భోగాలకు లోను కాకుండా ఇంద్రియాలను నిగ్రహించుకొని శాశ్వతమైన బ్రహ్మానందాన్ని పొందగోరేవారు స్థిర చిత్తంతో, సంకల్ప బలంతో ముందుకు సాగితే వారికి బ్రహ్మతో సమానమైన స్థితి ఏర్పడుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు అంటూ ఇవి నా బంగారు వాక్కులు అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక సందర్భంలో ఆత్మజ్ఞాన సంపన్నులైన వారే అవనిలో శ్రేష్టమైన గురువులుగా వెలుగొందుతూ ఉంటారని తెలియజేస్తూ, దూషించే వారిని ద్వేషించకూడదు అనే మంచి బుద్ధిని అలవర్చుకోవాలని తెలియజేస్తూ, ఓర్పు అనేది అన్ని గుణాలలోకి ఉత్తమమైనది అని వివరిస్తూ ఈ విధంగా పలికారు. దూషించు వారిని ద్వేషించకెప్పుడు, ద్వేషించు జనుల నిందించవద్దు, అపరాధమనరించు కపటరహితులను మన్నించువారలే మహితులెప్పుడు, అల్పజనులకు దివ్యాలోచనలనిచ్చి అద్భుత జ్ఞానమునందజేసి ప్రేమ క్షమలనెప్పుడు పెంపొందజేయుచు ఆదర్శమూర్తులై అలరవలయు. ఓర్పు గుణమెల్ల మిక్కిలి ఉన్నతముగా కరుణభావమ్ము జగతిలో విరియునట్లు ఆచరించుచు వెలుగుమా అవనియందు వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు.
అని ఈ పద్యంలో శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మానవులకు ఉండవలసిన ఓర్పును, ఉండకూడని ద్వేషాన్ని గురించి ఎంతో చక్కగా వివరించారు. ఎవరైనా మిమ్ములను ఎలాంటి సందర్భములోనైనా దూషించినప్పుడు వారిని ఎప్పుడూ ద్వేషించవద్దు అంటున్నారు. ఒకవేళ తెలిసి తెలియక అపరాధం చేస్తే వారు కపట బుద్ధి, ఈర్ష్య, అసూయ, ద్వేషము లేనివారు అయితే వారి తప్పులను మన్నించువారే మానవులలో ఉత్తములు అంటున్నారు శ్రీ గురుదేవులు. తప్పులు చేయటం జరగటం మానవ సహజం. కొన్ని సమయాలలో కాలప్రభావం చేత మంచి గుణాలు కలిగిన వారు కూడా పొరపాటు పడి ఎదుటివారిని దూషించే పరిస్థితి ఏర్పడినా అలాంటి వారి వ్యక్తిత్వాలను లెక్కలోకి తీసుకొని గతంలో వారు ఆచరించిన మంచి పనులను, మంచి కార్యక్రమాలను, సేవా నిరతిని లెక్కలోనికి తీసుకొని వారు ఏదో పొరపాటు పడి దూషించి ఉండవచ్చు అని భావిస్తూ తిరిగి వారిని దూషించవద్దు. కొన్ని కొన్ని విపరీత సమయాలలో, కాలం అనుకూలంగా లేని సందర్భాలలో వాస్తవాలను తప్పుగా, పొరపాటుగా గ్రహించే అవకాశం ఉన్నది. అలాంటి మాటలను తీవ్రంగా తీసుకోక అర్థం చేసుకోగలిగినప్పుడే క్షమాగుణం ఉంటుంది. అలాంటి వారే ఉత్తమ గుణ సంపన్నులు. మానవులు తమలోని మంచి గుణాలను ఏ విధంగా అభివృద్ధి పరుచుకోవాలో శ్రీ గురుదేవులు శీర్షపద్యంలో ఉన్న తేటగీతి పద్యంలో తెలియజేస్తున్నారు. మంచి గుణాలే మానవుని అభ్యున్నతికి విజయ సోపానాలు. సహనం, సత్వగుణాలతో అన్ని వేళల్లో అభివృద్ధి చెందుతూ దయ, దాక్షిణ్యం మొదలైన భావాలను ధరణిలో విస్తరింపజేసి, అనగా వ్యాపింపజేసే అమృతమైన ఆలోచనలతో, ఆదరించే మంచి బుద్ధితో ఈ భూమి మీద ఎల్లప్పుడూ జీవించాలి అంటూ అందరికీ హితబోధ చేస్తున్నారు శ్రీ గురుదేవులు. అంతేకాదు, వినండి, వేజండ్ల శ్రీ గురుడనైన నా వేదవాక్కులు ఇవి అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు.